కాకుండా పుష్యమి నక్షత్రానికి సంబంధించిన వృక్షంగా కూడా చెప్పబడింది. పుష్యమి నక్షత్రం సహజ చక్రంలో 8వ నక్షత్రం. కర్కాటక రాశిలో 3 డిగ్రీల 20 నిమిషాల నుండి 16 డిగ్రీల 40 నిమిషం దాకా నిడివి కలిగి ఉంటుంది. కర్కాటక రాశిలో స్థితిని ఉంటుంది అని చెప్పుకున్నాము. ఈ పుష్యమి నక్షత్రం అత్యంత ముఖ్యమైన నక్షత్రం. నక్షత్ర సామ్రాట్గా దీన్ని పిలుస్తారు. నక్షత్ర సామ్రాట్లో రారాజు పుష్యమి నక్షత్రం అని చెప్పుకున్నాము. అత్యంత శుభ నక్షత్రం, అందుచేత దీన్ని నక్షత్ర సామ్రాట్ అని పిలిచారు. ముహూర్తాలకు రామబాణం లాంటిది. చంద్రబలం లేనప్పుడు, గోచారం బాగా లేనప్పుడు పుష్యమి నక్షత్రం చేయబడిన కార్యాలు అత్యంత శుభప్రదమగును అని చెప్పబడింది. కానీ వివాహమునకు పుష్యమి నక్షత్రం మంచిది కాదు, పనికిరాదని చెప్తారు. పుష్యమికి ఇతరుల దోషములను హరించ శక్తి కలదు కనుక పుష్యకృత దోషములు హరింప సాధ్యము కాదు అని జ్యోతిష్య ప్రకాశంలో చెప్పబడింది. ఇక చతుష్పాద జంతువులలో సింహం ఎటువంటిదో నక్షత్రములలో పుష్యమి నక్షత్రము అటువంటిది అని చెప్పారు. గణము దేవగణము, నాడి మధ్యనాడి, జాతి స్త్రీ, జంతువు మేక, పక్షి కాకి. అయితే పుష్యమి నక్షత్రానికి కొన్ని సింబల్స్ చెప్పారు, అవి వాటి గురించి తెలుసుకుందాము. ఫస్ట్ పొదుగు. పొదుగు అనగా ఆవు పొదుగు. ఆవు పాలను ఇచ్చి అందరినీ పోషిస్తుంది. అంటే తల్లి వలె శిశువుని కాపాడుతుంది. పుష్యమి నక్షత్ర జాతకులు పుష్యమి అందుకని కర్కాటక రాశిలో ఉంటుంది. కర్కాటక రాశి తెలుసు, మాతృత్వం ఉంటుంది. అందుకని దీనికి పొదుగు అనే ఒక సింబల్ని ఇచ్చారు. ఇక రెండవది తామర పువ్వు. ఏ విధంగా బురద నుండి పుట్టి పవిత్రంగా అందంగా ఉంటుందో అదేవిధంగా ఇది ఇతరుల్లోని అంతర్గత శక్తిని బయటకు తీసి ఎదుటి వారిని బయట ప్రపంచానికి పరిచయం చేస్తారు. ఇతరులకు వీరు ఒక బ్రహ్మ, ఒక క్రియేషన్ లాగా వీళ్ళు నిలబడుతూ ఉంటారు. పుష్యమి నక్షత్ర జాతకులకు కొన్ని నియమాలు ఉంటాయి. పెట్టుకున్న నియమాల ద్వారా తాము నిర్దేశించుకున్న మార్గాన్ని చేరుకోవటానికి ప్రయత్నం చేస్తారు. వలయం, ధర్మార్థ కామ మోక్షాలనే వలయంలోనే వీరు ఉండటానికి ఇష్టపడతారు. అంటే వీటిని మాత్రమే సాధించటానికి వీళ్ళు పుడతారని మనం అర్థం చేసుకోవచ్చు. ఇక ఇంకొకటి రావి చెట్టు. పుష్యమి నక్షత్రం కర్కాటక రాశిలో స్థితి. ఒకవేళ కర్కాటక రాశిలో పాపగ్రహ సంబంధం వలన వచ్చే వ్యాధులకు ఇది దివ్య ఔషధంగా పనిచేస్తుంది. పుష్యమి పిత్తజ నక్షత్రము, పిత్తజ వ్యాధులని ఇది తగ్గిస్తుంది. ఇక ఆయుర్వేదంలో కూడా పుష్యమి నక్షత్రం గురించి చాలా చోట్ల చెప్పారు. వాటిలో కూడా కొంత నేను వివరణ ఇవ్వాలనుకుంటున్నాను. ఆవగింజలను పుష్యమి నక్షత్రం చిగుళ్లను, రావి చెట్టు చిగుళ్లను పెరుగుతో కలిపి తీసుకుంటే పిల్లలు పుడతారు.
ఇక చరక సంహితలో 8th చాప్టర్లో పుష్యమి నక్షత్రం శిశోపనయనానికి ఎంతో మంచిదని చెప్పారు. పిల్లలు పుట్టడానికి విషాన్ని విరుగుడు చేయటానికి, అంటే విషాన్ని విరుగుడు చేసే ఔషధాలను తయారు చేయటానికి పుష్యమి నక్షత్రం రోజునే తయారు చేస్తారు. స్త్రీలలో వచ్చే వ్యాధులను పుష్యానుగ చూర్ణం అనేది ఒక రామబాణం. దీనికి కావాల్సిన ఔషధము పుష్యమి నక్షత్రంలోనే తయారు చేస్తారు. రావి చెట్టు కూడా దాంట్లోనే ఉంటుంది. రసాయన వాజీకరణములు కావాల్సిన సామ వృక్షాన్ని పుష్యమి హస్త శ్రవణ నక్షత్రాల్లోనే సేకరిస్తారు. ఆయుర్వేదంలో ఆయుర్వృద్ధిని కలిగించే నాగబలను శరదృతువులో సేకరించి పుష్యమి నక్షత్రం రోజున చూర్ణం చేస్తారు. ఔషధము అంటే ఆ రోజు స్టార్ట్ చేస్తారనమాట. మొదలుపెట్టి ఉపయోగించడానికి కూడా పుష్యమి నక్షత్రాన్ని ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఇక పిల్లలకు పుష్యమి నక్షత్రం రోజున జ్ఞాపక శక్తిని పెంచడానికి ఇమ్యూనిటీ బూస్టర్గా కూడాను స్వర్ణ భస్మాన్ని బ్రాహ్మీ మండూకపర్ణి మండల వాటితో తేనె నెయ్యితో కలిపి ఇస్తారు. దీన్ని మనం ఇప్పుడు స్వర్ణ ప్రాసనగా కూడా మనం పిలుచుకుంటూ ఉన్నాము. కొంత మెడికల్ ఆస్ట్రాలజీకి వద్దాము. మెడికల్ ఆస్ట్రాలజీ అంటే వైద్య పరంపరంగా రావి చెట్టు ఈ పుష్యమి నక్షత్రానికి ఎలా ఉపయోగపడుతుంది? పుష్యమి నక్షత్రం కర్కాటక రాశిలో ఉంటుంది. కర్కాటక రాశికి సంబంధించిన వ్యాధులను తగ్గించడానికి దీన్ని ఎలా వాడాలి, ఎంతవరకు ఉపయోగపడుతుందో కొంత వివరణ ఇస్తాను. పుష్యమి నక్షత్రం కర్కాటక రాశిలో స్థితి, అధిపతి చంద్రుడు, నక్షత్రాధిపతి శని, అధిదేవత గురువు. పుష్యమి నక్షత్రానికి గురువు ఈ నక్షత్రంలో ఉచ్చనుంది ఉంటాడు. అగ్నిపురాణంలో పుష్యమి నక్షత్రానికి నాలుక, నోరు అవయవంగా చెప్పబడింది. పుష్యమి నక్షత్రం మీద పాపగ్రహ గోచారం జరుగుతున్నప్పుడు నోటిలో కానీ నాలుక మీద కానీ పుండ్లు ఏర్పడటానికి అవకాశం ఉంది. నిజంగా కొన్ని జాతకాల్లో పుష్యమి నక్షత్రం మీద ఏదైనా పాపగ్రహం ఉండి గోచారంలో ఇంకో పాపగ్రహం దాని మీదకి వెళ్ళేటప్పుడు ఈ ప్రాబ్లమ్స్ చాలామందికి నేను గమనిస్తూనే ఉన్నాను. కర్కాటక రాశిలో హృదయ భాగం అంటే upper part of the heart, lungs, lower part of అంటే పుప్పుసముల క్రింద భాగము, లంగ్స్ లోయర్ పార్ట్, రక్షోజాలు అంటే బ్రెస్ట్, ఆమాశయము, స్టొమక్ ఉంటాయి. ఇది దాంట్లో సహజంగా మనము పరాశరుని ప్రకారము ఈ భాగాలు కర్కాటక రాశిలో ఉంటాయి. జలతత్వ రాశిలో మరియు జలతత్వ రాశి కర్కాటక రాశి, అధిపతి చంద్రుడు, మనసునకు కారకుడు కనుక ఈ రాశిలో పాపగ్రహ సంబంధం ఉంటే మానసిక ఒత్తిడి ఏర్పడటానికి అవకాశం ఉంది. ఇది ఈ గ్రహము శని గురువుకి సంబంధం ఉండటం వలన పాపగ్రహ సంబంధం ఈ నక్షత్రానికి కనుక ఉంటే లివర్కి సంబంధించిన వ్యాధులు అంటే కాలేయానికి సంబంధించిన వ్యాధులు, కామెర్లు, gall bladder stones, gas problems, eczema, చర్మ వ్యాధులు రావటానికి ఎక్కువగా అవకాశం ఉంది. లోయర్ పార్ట్ ఆఫ్ the లంగ్స్లో కూడా భాగం ఉంది కాబట్టి ఆస్తమా, ఆయాసం, బ్రాంకైటిస్, ట్యూబర్క్లోసిస్, ఆక్సిజన్ తక్కువగా తీసుకోవటం లాంటి ఇబ్బందులు దీంట్లో రావటానికి అవకాశం ఉంది. ఇక స్టొమక్ కూడా ఉంది కాబట్టి అరుచి, వాంతులు, విరోచనాలు, ఆహారం అరగకుండా ఉండటం లాంటి వ్యాధులు కూడా దీంట్లో వస్తాయి. చంద్రుడు గర్భాశయానికి కారకుడు. పాపగ్రహ సంబంధం ఉంటే గర్భాశయ సంబంధించిన వ్యాధులు, పిల్లలు పుట్టకపోవటం జరగవచ్చు. చంద్రుడు కర్కాటక రాశ్యాధిపతి. పాపగ్రహ సంబంధం ఉంటే రక్త సరఫరాలో లోపాలు ఏర్పడటానికి అవకాశం ఉంటుంది. ఇక కొన్ని రెమెడీస్ అంటే జ్యోతిష్యపరంగా కాకుండా ఆయుర్వేద పరంగా మనం కొన్ని రెమెడీస్ చెప్పాలనుకుంటున్నాను. ఇక వంధ్యత్వం ఉన్న స్త్రీలలో రావి చెట్టు బరడు పండు నుండి లేకపోతే పండు నుండి వచ్చే పాలను 5 నుండి 6 డ్రాప్స్ తీసుకొని తేనె నెయ్యితో కలిపి తీసుకుంటే పిల్లలు పుట్టడానికి అవకాశం ఉంది. అయితే లేకపోయినా రావి చెట్టు లేత ఆకులను లేక చూర్ణాన్ని పిల్లలు పుట్టడానికి వాడతారు. చాలామంది జ్యోతిష్కులు అంటే కొంచెం పాతతరం వాళ్ళు, అంటే హెరిడిటరీగా వాళ్ళ పెద్దవాళ్ళ నుంచి జ్యోతిష్యం వచ్చిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు పిల్లలు పుట్టకపోతే ఫస్ట్ రావి చెట్టు ప్రదక్షిణతో పాటు రావి పండ్ల చూర్ణాన్ని కండ చక్కెర లేకపోతే చక్కెర మనం వాడే పంచదారతో కలిపి తీసుకోమని 41 రోజులు ట్రీట్మెంట్గా ఇస్తూ ఉంటారు. చాలా ఫలితాలు దాని ద్వారానే వచ్చి ఉన్నాయి చాలామంది. ఇక కర్కాటక రాశిలో ఆమాశయం ఉంది. తీసుకున్న ఆహారం జీర్ణం కాకపోవటం వలన ఆమం అనేది ఏర్పడుతుంది. ఆమం వలన కీళ్ళ నొప్పులు, చాలా రకాలైన రోగాలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ బెరడు లేక వేరుతో కషాయాన్ని ప్రతిరోజు 30 నుండి 40 ml అవసరాన్ని బట్టి, వ్యాధి తీవ్రతను బట్టి తీసుకుంటే కీళ్ళ నొప్పులు, ఆమము తగ్గటానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఇక దెబ్బ తగిలి రక్తం కారుతున్నప్పుడు రావి పాలను, అంటే ఆకులు ఇలా తీస్తే ఆ పాలు వస్తాయి, దెబ్బ తగిలిన చోట రాస్తే రక్తం కారి పుండ్లు తగ్గటం అనేది మొదలు పెడతాయి. రావి చెట్టు బెరడు కషాయము ప్రతిరోజు తీసుకుంటే షుగర్ని కంట్రోల్ చేస్తుంది. తీసుకోవటం అనేది మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి, ఆయుర్వేద డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ చేస్తే బాగుంటుంది. అది ఎందుకంటే ఎంత డోస్ ఇవ్వాలని మనిషి యొక్క పరిస్థితిని బట్టి ఆధారపడి ఉంటుంది కాబట్టి. ఇక పండ్లను ఎండబెట్టి పొడి చేసి పంచదారతో కలిపి తీసుకుంటే దగ్గు తగ్గుతుంది. రావి చెక్క కషాయం ప్రతిరోజు తీసుకుంటే స్త్రీ యొక్క గర్భసంచి గడ్డిపడి గర్భస్రావం కాకుండా ఉంటుంది. రావి చెట్టు కషాయము ప్రతిరోజు ఉదయం 30 ml, సాయంత్రం 30 ml తీసుకుంటే నోటిలోని పుండ్లు, నాలుక మీద పుండ్లు, దంత సమస్యలు తగ్గుతాయి. లేదు కషాయం కాచుకొని శుభ్రంగా నోట్లో పుక్కిలించి చూసినా కూడా నోట్లో పుండ్లు తగ్గటానికి అవకాశం ఎక్కువగా ఉంది. రావి చెట్టు ఆకులలో రాగి ఎక్కువగా ఉంటుంది. రాగి అంటే కాపర్. దీని వలన వీర్యవృద్ధికి కూడా, శీఘ్రస్ఖలనానికి కూడా ఎక్కువగా వాడుతూ ఉంటాము. రావి ఆకుల్లోనే ఉండే కాపర్ వల్ల ఫెలోపియన్ ట్యూబ్స్లో ఉండే బ్లాక్స్ను తొలగించి పిల్లలు పుట్టడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీకు ఏమి రెమెడీ చెప్పాలి అని అనుకోకపోతే రావి చెట్టు అన్ని ప్రాంతాల్లోనే ఉంటుంది. ఒకసారి ఆ రావి చెట్టుకు నమస్కారం చేసుకొని, అమ్మ ఔషధానికి తీసుకుంటున్నాము అని ఒకసారి నమస్కారం చేసుకొని ఒక మంచి తిథి తీసుకొని 5 నుండి 6 ఆకులను రాత్రిపూట నానబెట్టి ప్రొద్దున్నే ఆ ఆకులను పిండి నీరు తీసుకున్నా కూడా చాలా ప్రాబ్లమ్స్ పోతాయి. హార్ట్ ప్రాబ్లమ్స్ని కూడా దీనివల్ల తగ్గించుకోవచ్చు. మనము రావి చెట్టుని గురువుకు సంబంధించిన వృక్షంగా కూడా చెప్తాము. గురువు జాతక చక్రంలో 2వ భావము, 5వ భావము, 11వ భావానికి కారకుడు. అంతేకాక ధనస్సు రాశికి మీనరాశికి కూడా అధిపతి. ధనస్సు రాశి ధర్మానికి ప్రతీక, మీనము మోక్షరాశి. ఈ రెండింటిని గురుగ్రహం ద్వారానే మనం సాధిస్తాము. ఈ విషయం మనందరికీ తెలుసు. ఈ రావి చెట్టును ఇది పూజించడం ద్వారా మోక్షము అలానే ధర్మము ఈ రెండింటిని కూడా మనం సాధించవచ్చని ఇండైరెక్ట్గా మనకు చెబుతూ ఉన్నారు. ఇక కొంచెం ఒక మెడికల్ దానికి వస్తే నత్తి ఉన్నవారికి అశ్వత్థ గింజలను ఎండించి మెత్తగా దంచి పొడి చేసుకొని వస్త్రగాలితం చేసుకొని దీనికి సమాన పరిమాణంలో కానీ కొంచెం ఎక్కువగా కానీ గోధుమ పిండిని కలిపి చపాతీ ముద్దలాగా చేసుకోవాలి. ఈ చపాతీని రావి ఆకు మీద వేయాలి. రావి ఆకుతో సహా పెనం మీద వేసుకొని చపాతీలాగా కాల్చుకోవాలి. మాటలు రాని వారికి, నత్తిగా మాట్లాడే వారికి రావి ఆకుతో సహా చేసిన చపాతీని ప్రతిరోజు తినిపిస్తూ ఉంటే నత్తి పోతుంది. లేకపోతే మాటలు రాని వాళ్ళకి మాటలు రావడానికి కూడా ఉపయోగపడుతుంది. మాటలు నత్తి అనేది ద్వితీయ భావ కారకత్వం కాబట్టి రావి చెట్టు ద్వారా గురుని కారకత్వమైన ప్రాబ్లమ్స్ అంటే తగ్గటానికి మనం దీన్ని ఉపయోగించుకోవచ్చు. దీన్ని ఎక్కువగా తెలంగాణ జిల్లాలో వాడుతూనే ఉన్నారు. రావి ఆకులతో ముందు చెప్పుకున్నట్టు కాపర్ ఎక్కువగా ఉంటుంది. కాపర్ని మనము సూర్యునికి సంబంధించిన లోహంగా తీసుకుంటాము. చాలామందికి రాగి ఉంగరము లేక కడియం అనేది ధరిస్తూ ఉంటారు. చాలామంది సాధువులు రావి చెట్టు ఆకులతో ఒక ప్రత్యేక పద్ధతి ద్వారా రాగిని అంటే కాపర్ని తయారు చేసి ఉంగరంగా కానీ కడియంగా కానీ ధరిస్తారు. దీనివలన సమాధి అవస్థని చేరతానని సాధువుల నమ్మకం. అంటే దీనిని మనము బుద్ధిని సమస్థితికి తీసుకుని వచ్చి అంటే మనస్సును చంచలం కాకుండా ఉండి ఉంచుకొని పరమశివుని చేరుకోవటానికి మార్గం సుగమం చేసుకుంటారు. ఆత్మ సాక్షాత్కారం జరుగుతుంది అని సాధువుల భావన.
రాగిని మనం గురు రవి గ్రహానికి సంబంధించిన లోహంగా తీసుకుంటే గురువు రవి దోషాల వల్ల వచ్చే వాటికి రావి చెట్టు ప్రదక్షిణ ఔషధంగా తీసుకోవటం అనేది ఒక మంచి పరిహార క్రియ. మనకి సూర్యుడు సహజ జాతక చక్రంలో ఆత్మకారకుడు కూడా, అందుకనే ఆత్మ సాక్షాత్కారం జరుగుతుందని సాధువులు చెప్తారేమో. ప్రథమ భావకారకుడు, సహజ పంచమాధిపతి, సహజ ఆరోగ్యాధిపతి. ఎముకలు, రక్తం, గుండె, స్పైనల్ కార్డ్, రక్తశుద్ధికి, రక్త ప్రవాహానికి ఈయన కారకుడు. ఈ తామ్రము అంటే కాపర్ అనేది ఎక్కువగా అశ్వత్థ వృక్షాల ఆకుల్లో ఎక్కువగా ఉంటుంది అంట. అందుకని పిల్లలు పుట్టిన దంపతులకు అశ్వత్థ వృక్ష ప్రదక్షిణ ఆహారం ఔషధంగా తీసుకోవటం అనేది ఒక మంచి పరిహార క్రియగా నేను భావిస్తున్నాను. అలానే అశ్వత్థ వృక్ష ప్రదక్షిణలో పాటు రావి ఆకులను ఔషధంగా తీసుకుంటూ ఉంటే హార్మోన్స్ సాధారణ స్థితికి వచ్చి పిల్లలు పుడతారు. ఆకులను ఔషధంలాగా తీసుకోవటం వలన ఐరన్ ఎక్కువగా ఉంటుంది ఆకులలో. ఇది ఒకవేళ రక్తం తక్కువగా ఉంది అన్నది అనుకుంటే దీనివల్లనే ఎక్కువగా రక్తం వృద్ధి అయ్యి తొందరగా ప్రెగ్నెన్సీ రావటానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే ఉదయం 5 గంటలకు ప్రదక్షిణ మంచిది. రావి ఆకుల నుండి వచ్చే చిరు సవ్వడి మానసిక ప్రశాంతతనిస్తుంది. అంతేకాక ఆక్సిజన్ని కూడా ఎక్కువగా మనం తీసుకుంటాము. ఆక్సిజన్ ఎప్పుడైతే తీసుకుంటామో మన శరీరంలో ఉన్న ప్రతి కణానికి, శరీరంలో ఉన్న కణానికి ఆక్సిజన్ నింపితే మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది, వ్యాధుల నుండి దూరం అవుతూ ఉంటాము. మన పెద్దలు రావి పాత్రలో నీటిని తాగమని చెప్తాము. రాగి పాత్ర అంటే కాపర్ వెసల్స్లో తాగమని చెప్తారు. దీనివలన ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. శరీరంలో ఉన్న పిత్త వృకృతి, పిత్తం తగ్గి నార్మల్ అవటానికి అవకాశం ఉంది. అంటే ఇది ఒక మంచి రెమెడీ లాగా, ఔషధంలాగా కూడా మనం వాడుకోవచ్చు. గురువు ధనకారకుడు, కుటుంబకారకుడు, లాభభావకారకుడు కాబట్టి ఈ అశ్వత్థ వృక్ష ప్రదక్షిణ వీటిలో ఏర్పడ్డ లోపాలను సరిచేసుకోవటానికి మనం చేస్తూ ఉంటాము. ఏదైనా కోరిక తీరాలన్నా అశ్వత్థ వృక్ష ప్రదక్షిణ ఒక మంచి రెమెడీ. కోరిక అనేది మనం 11వ భావంలో చూస్తాము, అంటే ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ the desires అనమాట. రావి చెట్టుని యజుర్వేద వృక్షం అని అంటారు. యజుర్వేదంలోనే వైదిక పరిహారాలన్నీ ఉన్నాయి. విష్ణుమూర్తి యజుర్వేదానికి అధిదేవత. ఈ విష్ణుమూర్తి అంటే రావి చెట్టులోనే ఉంటాడు కాబట్టి పరిహార క్రియలన్నింటికీ పిప్పలి వృక్ష ప్రదక్షిణ ఒక ముఖ్య పరిహారంగా చెప్పబడింది. అశ్వత్థ వృక్ష ప్రదక్షిణం వలన మనం విష్ణుమూర్తిని ఆరాధించిన వారిని అవుతాము. విష్ణువే గ్రహరూపే అని అంటాము. కాబట్టి దీనిని ఒక ప్రధాన పరిహారంగా తీసుకోవచ్చు. కలియుగంలో ఒక అశ్వత్థ ప్రదక్షిణ, భగవద్గీత, గంగానది సేవన, ఏకాదశ వ్రతము, కపిల గోవుని సేవించటం అతి ముఖ్యమైనవిగా ధర్మసింధులో చెప్పబడింది. ఈ చాప్టర్ పేరు కలియుగం నందు కార్యాకార్య విచారణ. నాకు తెలిసిన రావి వృక్ష ప్రదక్షిణ గురించి నేను చెప్పాను. Thank you.